Name Vishwateja, height 5.6, location BND Nagar, Vanasthalipuram, contact number 9063692608.
అబా డోర్ డోర్ తీయమంటే డోర్ తీయలేదు. అదే ఆడెవడు ఎవడు అట్లా కూర్చొని వచ్చిండు? ఓ శ్రీ మా అయ్యనా? ఓహో ఎవడో అనుకున్నా అయ్యగాడా? ఈడు ఈడు తాగొచ్చిందా? తాగి రాలేదమ్మా. అగో ఆ జస్టి గాడు వాడి బర్త్డే దావతంటే రెండు రెండు పెగ్గులే తాగా. ఏది లల్లుగా జారిపోలే. నువ్వు అట్లా చేయవాకు. అయ్యా బా పిల్లొస్తుంది నాకోసం కోడి భాష చేశావు కదా, అట్ట కోసం అయితే నీ తల్లి తాగింది దిగిపోయింది. అదే అడు నా భర్తల పిల్ల బాగుందా? ఎట్లుంది? అట్లా వస్తుంది అదే. ఓ సిరి నువ్వా చేయవచ్చు అనుకున్నా, చాలా భయపడిపోయా. మళ్ళా ఇంటికాడికి పోయి బంద్ చేసుకో.
వేరే వాళ్ళు వార్నింగ్ ఇచ్చేది.
మార్నింగ్ ఏమిరా ఏంది ఇందాక మొన్న డబ్బులు అడిగి తీసుకున్నావు, మొన్న మొన్న ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఆ మొన్ననేమో అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా ఇంతవరకు ఒకసారి డబ్బు కూడా ఇవ్వలేదా? ఏంటి రేపిస్తావా? రేపిస్తావా అంటే ఇవే గాజులు తొక్కని ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నా? ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నా? రూపాయి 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 అనుకుంటే చివరికి నాకు 3 లక్షలు అయింది. ఓడి కడతాడు? మీ అబ్బ కడతాడా? మీ నాయన కడతాడా? డబ్బులు ఎవరుకొచ్చినారా? డబ్బులు ఎవరుకొచ్చినా? ఏది? ఓ మీ అయ్యా వస్తే చచ్చిండు, మీ అయ్యా వచ్చిండు, వాళ్ళతో నువ్వు కూడా సాగుపోయినావు, నువ్వు ఎందుకు పట్టుకున్నావు? అప్పుడే పోయి కడతావు. నాకు ఇదంతా తెలియదు రా బాయ్. ఫస్ట్ అప్పు కడతావా ఏదో ఇల్లు మిక్కొని పోతావా? నాకంతా సంబంధం లేదు, ఫస్ట్ డబ్బులు కట్టిస్తావు. అరే తబ్బే, ఇలాంటి మంది చాలా మంది చూసినా, నాకు తెలియదు. ఈరోజు డబ్బు కడతావా లేకుంటే ఇల్లు మీ అమ్మనిచ్చి పెళ్లి చేస్తావా?
అరే సూర్య, ఎక్కడ పద్మారావు పిల్ల లేదురా. ఆ పిల్ల నన్ను చూసి ఒకటే సైట్ కొడుతుందిరా. ఏది నా ఫేస్కా? నా ఫేస్కి ఏమైందిరా? నా ఫేస్కి అంటే నా ఫేస్కి పిల్ల పడదంటావారా? ఓ శ్రీ ఊకోరా, ఏజ్దే బుద్ధి మహా అంటే ఎంత 50కే పిల్ల పడిపోతే ఎట్లా? ఎక్కడ పద్మారెడ్డి పిల్ల లేదురా. అదేరా ఇట్లా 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 రుగ్గులు తిప్పుకొని ఇట్లా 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 నడుచుకుంటూ పోతా చూడు. ఆ పిల్ల నేను ఏమన్నా తెలుసా? I hate you అన్నదిరా. I hate you అంటే తెలుసా? నాకు సిగ్గు అవుతుందిరా. ఆ పిల్ల నన్ను I hate you అన్నది. ఎప్పుడు చూడాల పద్మా పిల్ల నన్ను చూసి కన్ను కొట్టిందిరా. కన్ను కొట్టి ఏమన్నదో తెలుసా? మస్తున్నావు కక్క నువ్వు పంచలా అని చెప్పింది. ఎమోషనల్ సీన్ చేస్తాను.
చేసావా?
నా పేరు కే బాబురావు, రిటైర్డ్ ఎంప్లాయీని, మణికొండ నుంచి వచ్చాను. 9866168258. ఒక ఫాదరు కొడుకుతో ఎలా మాట్లాడతారు? ఏంట్రా రాత్రి ఇంటికి వచ్చావు? ఒంటి గంటగా అలాగా ఏం బలాగా తిరుగుతున్నారా? నేను చదువుకోమంటే ఇదే చేసేది. ఏం చేసావు అప్పటిదాకా? తాగొచ్చావా? ఏంటి తాగొచ్చావంటే అంటే సరే, రే నువ్వు మాత్రం బాగా చదువుకునేటట్టు ఇంట్లో ఉండు, లేకపోతే హాస్టల్ చేర్పిస్తా. అంతేగాని ఇట్లా బలాలు చూస్తూ ఊరుకోలేదు. ఏ మంచి కోసం చెప్పేది?
కొంచెం నవ్వుతా కామెడీ ఎనర్జీ.
అంటే పిల్లలతో నాకు
మీ పిల్లలతో
అంటే ఇంకా కూతురుతో మాట్లాడడం ఎలా ఉంటుంది?
ఓకే,
ఏమ్మా నువ్వు పరీక్షలో మార్కులు తక్కువ వచ్చాయమ్మా కొంచెం, నిన్నేమంటారు మీ అత్మామలు మమ్మల్ని అంటారమ్మా. నీకు చదువు రాదనుకో కుట్లు వండుకలు నేర్చుకో. ఈ ఫేస్బుక్లు వాట్సాప్లు ఏంటమ్మా ఉండవు. ఇవన్నీ మానేసేసి చక్కగా చదువుకుని, మీరు చదువు కాకపోతే కుట్లు నేర్చుకుని పెళ్లి చేసుకోమ్మా. అంతేగాని మాకు చెడ్డ తేవద్దు. ఇంకోటి
మీరు బాధపడుతూ ఉంటే ఓకే, బాధపడుతూ ఓ సీన్
బాగా ఏం రాజావారు పొద్దు పొద్దున్న ఎక్కడికి వెళ్తున్నారు? దోస్తులు వేసి తిరుగుతున్నారు, ఏంటి సంగతి? ఇవాళ రిజల్ట్స్ వచ్చే రోజు అనుకుంటా. నువ్వు పాస్ అయ్యావు బాబు? నువ్వు పాస్ అయ్యావు. మరి మా హీరో గారు 3 సబ్జెక్టులు తప్పి 3 సబ్జెక్టులు పాస్ అయ్యావు. రే 3 సబ్జెక్టులు తప్పి 3 పాస్ అయితే పాస్ అయినట్టు కాదురా, పరీక్ష తప్పావు నువ్వు. ప్రెసిడెంట్ గారు అబ్బాయి పరీక్ష తప్పాడంటే ఎంత అన్యాయం.
ఎలక్షన్ ఓడిపోయినట్టవా? మొన్ననే కదా నేను ఓడిపోయినా, అంత ముందే ప్రెసిడెంటే కదా. మన పొలంలో ఎన్ని బస్తాలంటవా? మన 35 పండాయిరా, పక్క పొలంలో 40 అన్నాడు. అంటే మరి నేను పంట తక్కువ పండించాను, ఎలక్షన్ ఓడిపోయింటే నువ్వు పరిస్థితి తప్పేంటి? ఏంటి నేను విన్నారా? నిన్నే సాయంకాలం ఇంటికి అది పని చెప్తాను.
మీరు బాధపడుతూ ఏదైనా వచ్చింది, ఇప్పుడు మీ అబ్బాయి తాగి రోడ్డు మీద పడిపోయింటాడు, మీరు ఏ విధంగా బాధపడతారు అట్లా ఆ సీన్? కానీ మేడం గారు ఏదైనా గోల్డ్ కొనిస్తారంటే కొన్ని గోల్డ్ మిమ్మల్ని తిడతారంటే మీరు బాధపడతారు. ఆ టైం
అచ్చా, బాల్ తిడతారా?
వాళ్ళు తిడతారంటే మీరు బాధపడాలి, బాధపడాలి సీన్.
పిల్లాడు కొనమంటాడా?
మీ అబ్బాయి వచ్చేసి తాగి పడిపోయింటాడు, మీరు ఎట్లా బాధపడతారు?
ఏంటా ఇది? మరి ఇంత ఏంటా లేదు అలవాట్లు ఏంటా? తాగడం ఏంటి, తిరగడం ఏంటి? మేము పెద్దవాళ్ళం అయిపోయాం, నువ్వు పైకి వచ్చి మమ్మల్ని ఉద్ధరిస్తావని ఎదురు చూస్తుంటే ఇట్లా చెడ్డ అలవాటు చేసుకుని నీ జీవితంలో నాశనం చేసుకుంటున్నావురా. మేము ఎలాగో అయిపోయింది, వయసు అయిపోయింది, వెళ్ళిపోతాం. నువ్వు కొంచెం మంచిగా మారరా, నువ్వు చక్కగా చదువుకుని మంచిగా ఉంటే నీకు పెళ్ళి అవుతుంది, పిల్లలు ఉంటారు, నీ జీవితం బాగుంటుందిరా. ఇలా చేస్తే మేము నలుగురిలో తలెత్తుకునేమో తిరగద్దా చెప్పా.